హరిహరుడు అను ఇరువురు కుమారులు. రూపేశ్వరుడు అన్ని శాస్త్రాలలోనూ గొప్ప పండితుడు, మంచి స్వభావం కలవాడు. హరిహరుడు కనిష్ఠుడు అంటే చిన్నవాడు, కుటిల ప్రవృత్తి కలవాడు అంటే చెడ్డవాడు. తండ్రి మరణానంతరం అతడు రాజ్యమంతటిను ఆక్రమించుట చూచి రూపేశ్వరుడు రాజ్యమును పరిత్యజించి వంగదేశమునందలి వర్ధమాన్ జిల్లాలో శిఖర భూ ప్రాంతమున నివసింపసాగెను. వీరి కుమారుడు పద్మనాభుడు గంగాతీరమున నివసించిన ఉద్దేశంతో నైహాటి నన్ను ఒక భవనమును నిర్మించుకొని నివసింపసాగెను. ఈతనికి ఐదుగురు పుత్రులు. వారిలో చివరివాడు ముకుందుడు. ఈతని కుమారుడు కుమారదేవుడు గొప్ప సదాచారశీలుడు. జషోర్ జిల్లాలోని ఫతియాబాద్లో నివసించుచుండెడివాడు. ఈతనికి సనాతనుడు, రూపుడు, అనుపముడు అను ముగ్గురు కుమారులు జన్మించిరి. ఈ రూప సనాతనులకు వారి తండ్రి సంతోష్ అమర్ అని నామకరణం చేశాను. వీరిరువురు హుసేన్ షా దర్బారులో ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రి పదవులను నిర్వహించెడివారు. రాజ్యాధికారి వీరికి దబీర్ ఖాన్ అంటే సనాతన గోస్వామి, సారక మల్లిక్ రూప గోస్వామి అని నామములిడెను.
మైక్ అమ్మ, మీ పేరు?
నా పేరు సతీ గిరిజ హేమావతి కొంపెల్ల.
ఆహాహా. గిరిజ గారు, జేపీ గారు వెంటనే అందుకున్నారు, చాలా సంతోషం. ఈ పుస్తకం మనకి రాధాకృష్ణుల యొక్క తత్వాన్ని బోధించేటువంటిది, భగవంతుడు మన కోసం ఎంత ఎదురు చూస్తున్నారో చెప్పేటువంటిది. కాబట్టి నేను శివభక్తుణ్ణి అని ఎవరైనా అంటే రెడ్డిలారా ఎదురుగా ఎప్పుడు ఎదురుగా ఉండటానికి ప్రయత్నం చేయి నానా ప్లీజ్. నేను శివభక్తుడిని ఎవరైనా చెబితే వాడికి భూమి మీద ఒక్క శత్రువు ఉండకూడదు. నేను విష్ణు భక్తుడిని ఎవరైనా చెబితే అతనికి కూడా ఒక్క శత్రువు ఉండకూడదు. ఎందుకని? అందరూ ఆయన నుంచే వచ్చారు కాబట్టి, ఆయన అంశలే కాబట్టి. జగత పితరం వందే,
పార్వతీ పరమేశ్వరౌ.
అవునా? ఇది శివపార్వతుల గురించి. కృష్ణుడు ఏం చెప్పాడు? సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతియా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదపితః. I'm the father of all living beings. అన్ని జీవులకి నేనే తండ్రిని అన్నాడు. కాబట్టి హిందువులకి ప్రపంచంలో శత్రువులు అంటే హిందువుని శత్రువులు అనుకునే వాళ్ళు అటువంటి వాళ్ళు ఉంటారు తప్ప హిందువులు ఎవరిని శత్రువులు అనుకోరు. అందుకే మనం చూడండి, ఈరోజు కూడా ఈ పేపర్లో రాస్తుంటారు, దాయాది దేశం అంటుంటారు పాకిస్తాన్. అది దాయాది కూడా దరిద్ర దేశం, అది శత్రు దేశం అది కదా. ఆడ అన్నదమ్ములు ఎందుకు అవుతాడు? కోట్ల మందిని చంపేసిన లుచ్చాగళ్ళు కదా. సో ఎవరన్నా సెక్యులర్ కుక్కలు ఉంటే మాత్రం చచ్చిపోండి, మూడో అంతస్తు గొడవ ఉండదు.
ఎందుకంటే వాడు ద్రోహి, వాడు సెక్యులర్ అన్నా అంటే వాడు ద్రోహి. ఇలాంటి వాళ్ళు కాదు హిజ్రా, వాడు హిజ్రా. సో కాబట్టి మన పూర్వీకులు ఎంతో త్యాగాలు, ఎంతో బలిదానాలు చేస్తే మనం ఇక్కడ దాకా వచ్చాం. మనం అందరి మేలు కోరుతూ సర్వేజన అని చెప్తాం. అన్ని మతాలు సమానమని మనం ఎదవలు చెప్తారు, కానీ ఇస్లాంకి క్రైస్తవానికి మూలాలు ఒకటే. అందులోనూ ఆదాం ఉంది, ఇందులోనూ ఆదాం ఉంది. అందులో సాతాను, ఇందులో సాతాను. జస్ట్ ఒకే సినిమా, పేర్లు వేరుగా చేసి రిలీజ్ చేశారు అంతే. కాబట్టి వాళ్ళు రెండు మతాలు ఒకటని వాళ్ళు చెప్పరు. ఒకటైనా రెండింటి మూలం అదే, ప్రపంచాన్ని అంత కంట్రోల్ తెచ్చుకోవడం. ఇప్పుడు మనం ప్రపంచాన్ని ఆక్రమించాలి, మనకు అలాంటివి ఏం రాయిస్ లేవు. మనం ఎవరు అన్నీ మన మొత్తం అంతా మనమే ఉండాలి, ఆ మూర్ఖత్వం మూఢత్వం మనకు లేదు. మనం చెప్పగలం, నేను నమ్మిన దైవాన్ని నేను పిలిచే పేరుతోనే కాకుండా ఎవరైనా తను నమ్మిన దైవాన్ని వేరే పేర్లతో కూడా పిలవచ్చు. మనం చెప్పగలం. ఓసారి చెప్పండి, మసీదులో చర్చిలో మనం చెప్దాం, ఈ సనాతన భారతదేశంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ హిందూస్థాన్లో, ఈ భారతదేశంలో హిందూగా జన్మించిన నేను ఈ విధముగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. దైవం అనేది వ్యక్తిగత విషయము. మోక్షం కోసం, పరమపదం కోసం దైవాన్ని ఆరాధించుట మానవులకు ఆవశ్యకం. కానీ ఆ దైవం ఒకే పేరుతో పిలవవలసిన అవసరం లేదు. అనంత శక్తివంతుడైన ఆ పరబ్రహ్మని, ఆ పరదైవాన్ని చాలా పేర్లతో పిలవవచ్చు, చాలా పేర్లతో కొలవవచ్చు. ఒక హిందువుగా జన్మించిన నాకు